ఇంకా ఆలస్యం ఎందుకండి బాబు, టైటిల్తో చదువుకుందాము. అబ్బో ఏమి నవలండి బాబు. TSA గారు గుక్క తిప్పుకోకుండా చెప్పేయడం, నేను కళ్ళు తిప్పుకోకుండా చదివేయడం ఒక్కసారిగా జరిగిపోయాయి. ఈ నవల జంధ్యాల గారి కంట పడుంటేనా అర్జెంటుగా రాజేంద్ర ప్రసాద్ రజనీలతో సినిమా తీసేసేవారే కదా. కథ ఉన్నా లేకున్నా చదివించే గుణం TSA రచనలలో మెండుగా ఉంటుందని నాకు తెలుసు. అయితే ఈ నవలలో చాలా మంచి కథ ఉండటమే కాకుండా చదివించే గుణం కొత్త ఎత్తుకు చేరి కొండెక్కి కూర్చుంది. కథనంలో హాస్యం ఎలా తన్నుకొచ్చిందో మచ్చుకు, కేవలం మచ్చుకు కొన్ని మీతో పంచుకుంటాను. ఆ అమ్మాయిని చూసి కింద పడిపోయాడు అనడం మనం వినే ఉంటాం. పడిపోవడం అంటే నిజంగా పడిపోవడం అయితే ఎలా ఉంటుందో మల్లిక్ స్టైల్లో ఎలా చెప్పాడో ఒకసారి చూడండి. ఏడ్చారు, అయినా మేమేం చేశాంరా? ఆ అమ్మాయిని చూడగానే అలా చొంగ కారుస్తూ కింద పడిపోవడమేనా అన్నాడు కాజా హుస్సేన్. మతి ఉండో మతి లేకో నేను పడిపోయాననుకో, ఎకాఎకిన నన్ను అలా పట్టుకు వచ్చేయడమేనా? ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడుంటుంది, ఏం చేస్తోంది మొదలైన వివరాలు కనుక్కోవాల్సిన పని లేదా? మాయదారి మూర్ఛరోగమో మరేదైనా హార్ట్ ప్రాబ్లమో సంప్రాప్తమైందనుకుని హడలి చస్తూ నిన్ను ఆసుపత్రికి మోసుకుపోవడం ఆలస్యం. ఏ మందు మాకు లేకనే దిట్టంగా లేచి కూర్చుని ఆ సుందరాంగి చిరునామా కనుక్కోలేదని మమ్మల్ని ఇలా రెండు రోజులుగా నానా హైరానా పెడుతున్నావా? నీవు మనిషివి కానే కాదురోయ్ అన్నాడు వర్మ మండిపోతూ. మాటలతో సుత్తి వీరభద్రరావు వేపుకు తింటుంటే బ్రహ్మానందం పడే అవస్థ లాంటిది. శ్రీలక్ష్మి సంగీతానికి సుత్తి తన షర్టు చింపుకునే సీనును తలపించే ఒక సీన్ ఈ నవల్లోనిదే మీకోసం. గబగబా తల గోడకేసి బాదుకోబోయాడు డేవిడ్. ఆ పని చేయకుండా కష్టం మీద అతన్ని ఎలాగో ఆపాడు జయసూర్య. అలాగా హే రామ్ అంటూ పరిగెత్తుకు వెళ్ళి పిట్టగోడ మీద నుండి డాబా అవతలికి దూకేయబోయాడు వర్మ. పడుతూ లేస్తూ పరుగు పరుగున వెళ్ళి వర్మనాపి బలవంతంగా లాక్కు వచ్చాడు కాజా. మీరు తలలు పగలగొట్టుకుని మేడల మీద నుండి దూకి మరీ చచ్చిపోవాల్సినంత ప కాని పని నేనేం చేశాను అన్నాడు జయసూర్య బిక్క చచ్చిపోయి. కాకపోతే ఏమిట్రా, మీరు మీ పాటికి మర్యాదగా హాయిగా ప్రేమించుకుంటూ కూర్చోక అంతులేని సామాజిక స్పృహతోటి సంఘసేవ చేయాలనుకోవడమే పెద్ద నేరం కాగా మమ్మల్ని టార్గెట్ చేస్తూ, కాదు కాదు బలి పశువుల్ని చేస్తూ ఆ ఉదాత్తత అంతా మా నెత్తిన రుద్దడానికి ప్రయత్నిస్తారా? ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేయడం కోసం మా జీవితాలను రసవిహీనం చేసేయాలని కంకణం కట్టుకుంటావా అన్నాడు డేవిడ్ కోపంగా. పైగా ఆపకుండా గంటల తరబడి నీ ఉపన్యాసంతో వీరబాదుడు బాదుతావా? ఎలా భరిస్తాననుకున్నావు అన్నాడు వర్మ. అతి తక్కువ స్నాక్స్ ఇచ్చిన గృహస్థును ఇంటర్నెట్ శాస్త్రి ఏమంటాడో చూస్తే మీరు కూడా నవ్వడంలో పడి కంగు తినడం మర్చిపోతారు. ఇంతలో సత్తిపండు ట్రేలో స్వీటు హాటు ఉన్న ప్లేటు పట్టుకుని వచ్చాడు. మొదట శాస్త్రి గారికి ఇయ్యరా అన్నాడు జయరామయ్య ఉత్సాహంగా, ఉదారంగా, గొప్ప సంతోషంగా మాట మారుస్తూ. మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ తేలేదా సత్తిపండు అన్నాడు ఇంటర్నెట్ శాస్త్రి తన ప్లేట్ అందుకుని కళ్ళు విప్పార్చి చూస్తూ. అంటే ఏమిటయ్యా? భూతద్దం నాయనా, దాన్నే కుంభాకార కటకమని కూడా అంటారు. లేదయ్యా, ఇక్కడ ఈ ఇంట్లో పెద్ద సైజు భూతద్దాలు పాతికకు తక్కువ కాకుండా ఉంటాయనుకున్నాను అంటూ ప్లేట్లోని స్వీట్ ఒక్కసారికే నోట్లో వేసుకున్నాడు. పాతిక భూతద్దాలా, అవెందుకు అంటూ ఆశ్చర్యంగా ప్రశ్నించాడు జయరామయ్య. మీ ఇంటికి వచ్చే వారికి మీరిచ్చే ఆహార పదార్థాలు కనబడాలంటే అవి ఉండి తీరాలి కదా, అందుకని అలాంటి ఏర్పాట్లు ఉంటుందనుకున్నాను అంటూ పకోడా అరచేతిలో వేసుకుని ఒక్కసారికి నోట్లో వేసుకున్నాడు. కానీ అది అతని పంటి కిందికైనా సరిగ్గా రాకపోయింది. ఈ నవలలో సెంటెన్స్లు, సన్నివేశాలే కాదు, పేర్లు కూడా భలే తమాషాగా ఉంటాయి. సెడ్డీ నిక్కరు హీరోయిను, సూటు బూటు హీరో. సినిమా చూసి వెలుపలికి వచ్చిన హమాద్ నెమ్మదిగా అడుగులేస్తున్నాడు. చూశారుగా సినిమా పేరు ఎలా ఉందో? సెడ్డీ నిక్కరు హీరోయిను, సూటు బాబు హీరో సినిమా పేరు. కడుపుబ్బా నవ్విస్తుందే కానీ ఈ నవల కేవలం హాస్య కథ కాదు. ఈ నవలలో విభిన్నమైనది, మనసును హత్తుకునేది అయిన పాత్ర సత్తిపండు. అది ఎలా అని నేను మీకు చెప్పను, మీరే నవల చదివిన తర్వాత నాతో ఒప్పుకుంటారు. ఆ మాత్రం సస్పెన్స్ పెట్టకుంటే మీరు చదవలేరేమో అని నా బెంగ.
ఈ నవలలో ఒక ఆదర్శం అద్భుతంగా ఆవిష్కరించబడింది. ప్రతి నాయకులలో పరివర్తన చాలా బాగా రక్తికట్టింది. ఏ మిస్సమ్మో అప్పు చేసి పప్పు కూడా చూసిన అనుభూతి కలుగుతుంది. ఇది మీరు తప్పకుండా చదవాల్సిన నవల. మొత్తం చదవాల్సిన పని లేదు. నాలుగు పేజీలు చదివితే చాలు, తర్వాత మీకు తెలియకుండానే చివరి పేజీ దాకా చదివేస్తారు. అయితే టీవీ ఛానల్లో సుదీర్ఘమైన లెక్చర్లు కథానాయకుడు నాయకి ఇస్తారు. కాకపోతే సుత్తి అనిపించే లోపల సర్దుకుంటారులే వాళ్ళు. TSA గారంటేనే ఆదర్శాలాయే. ఆ మాత్రం లెక్చర్లు లేకుండా ఒక నవలను ఆయన ఎందుకు ముగిస్తాడు? అయినా అంతా తీపే ఉంటే ఎలా? కొంచెం కారం, కొంచెం పులుపు, కొంచెం వగరు ఉండాలిగా. అలాగే అంత హాస్యమే అంటే వెగటైపోదు. అందుకే కొంచెం ఆదర్శం, కొంచెం అమాయకత్వం, కొంచెం ప్రేమ అన్నీ కలిపి షడ్రుచుల భోజనం మీకోసం ఉంది. ఇకపోతే వింత వివాహాన్ని వెన్నంటే ఉన్న డీడీల వల హాస్య నవలిక పాఠకులను తరచుగా నవ్విస్తూ అరుదుగా కవ్విస్తూ సాగుతుంది. ఈ నవలికలో కనిపించే వడ్డీ వ్యాపారి పాత్ర ద్వారా సమాజానికి వడ్డీ వ్యాపారులు హితకారులు కారు అన్న భావాన్ని కలిగిస్తాడు రచయిత. ఈ నవలికలో దిగున దిగువ మధ్యతరగతి జీవన విధానంలోని కొన్ని సాధక బాధకాలను రచయిత ఎస్టాబ్లిష్ చేసిన తీరు అభినందనీయం. అయితే చిత్రంగా తరువాతి నవలిక వడ్డీలో వడ్డీ వ్యాపారి సామాజిక హితకారి అన్న భావాన్ని రచయిత పాఠకుల మనసుల్లోకి చొప్పించడానికి ప్రయత్నించిన తీరు ప్రశంసనీయం. రెండు పరస్పర విరుద్ధ భావాలతో రెండు పాత్రల ద్వారా ద్విపాత్రాభినయం చేసిన రచయిత చతురతను చదివి ఆనందించాల్సిందే. ఇంకా ఆలస్యం ఎందుకండి బాబు, ముందు మాట ఏదేముంది, మీరు వింటున్నారు కదా అని నేను చెప్తూనే ఉంటాను. మీరు వింటున్నారు కదా అని నేను చెప్తూనే ఉంటాను. నవల చదువు చదవై నవల చదవడం లేట్ అయిపోదు. అందుకే బేగి చదివేసి మొగమాటం లేకుండా నవ్వేసి ఈ నవలను మీకు నచ్చేవారితో కూడా చదివించేయండి. నచ్చేవారితోనే సుమా, నచ్చని వారికిచ్చి వారిని నవ్వించడం చెయ్యొద్దుగాక చెయ్యొద్దు. రవిశేఖర్ రెడ్డి నల్లపరెడ్డి గారి నవల గురించి ఇంకా ఆలస్యం ఎందుకండి బాబు అని చెప్పి టైటిల్తో మనకి అన్ని విశేషాలు, నవల విశేషాలన్నీ కూడా చెప్పడం జరిగింది. నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.